హాయ్, హలో, నమస్తే. Welcome to our channel TG TV. ఈరోజు మంథని నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ దందా గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చాను. మంథనిలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతున్నది. వందలాదిగా లారీలు తరలిపోతా ఉన్నాయి. కాంగ్రెస్ నాయకులు మరి ఇసుక mafia గా తయారైన. మొన్నటికి మొన్న చూసినాం, ఖమ్మంపల్లిలో, ముత్తారం మండలంలోని ఖమ్మంపల్లిలో అక్కడ కొండలను కూడా తవ్వి ఎర్రమట్టి తవ్వకపోతా ఉన్నారు. ఇప్పుడు తాజాగా చెరువులను లూటీ చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి కమాన్పూర్ మండలం జూలపల్లిలో మరి అక్కడ చెరువును యథేచ్ఛగా తవ్వుతా ఉన్నారు. వాళ్ళకి ఏదైతే మరి పర్మిషన్ల పేరుతోటి చెరువును లూటీ చేస్తా ఉన్నారు. వాళ్ళకి వచ్చిన పర్మిషన్ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే దీనికి సంబంధించి 14వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు వీళ్ళు అనుమతి తీసుకున్న పరిస్థితి. ఇందులో 4000, కేవలం 4000 క్యూబిక్ మీటర్లకు వీళ్ళు దీనికి సంబంధించిన పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే ఒక్కో లారీలో ప్రధానంగా 15 క్యూబిక్ మీటర్లు వేసుకున్నా కూడా మరి నిన్నటి రోజునే దీనికి సంబంధించి పర్మిట్ అంతా కూడా పూర్తి అయిపోయినట్టుగా మనం భావించవచ్చు. మరి ఇప్పటికే వందలాది లారీలు ఇంకా కూడా రేయింబవళ్ళు మరి రాత్రిపూట చెరువులో మట్టి తరలించొద్దని రూల్స్ ఉన్నప్పటికీ కూడా కేవలం 4000 క్యూబిక్ మీటర్లకు డబ్బులు కట్టి ఆ 4000 క్యూబిక్ మీటర్లకు ఎంత కట్టినంటే 2,56,000 రూపాయల ఫండ్ కట్టి దానికి ఏదైతే ట్యాక్స్ ఉన్నదో అది కట్టేసి ఇప్పటికే వందలాది లారీలను తరలించారు. మరి 21వ తేదీ వరకు అనుమతి తీసుకున్నారు. ఒకటో తేదీనే మొదటి రోజే మరి పూర్తి స్థాయిలో తవ్వేసి. ఇకపోతే మరి ఈ మట్టి అక్రమ రవాణా గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మట్టి దందా చేస్తాను, చెరువులను లూటీ చేస్తాను, ఇసుక దందా చేస్తానని చెప్పి కేవలం ఆరోపణలు చేసిండ్రు. ఈరోజు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ అక్రమ ఇసుక రవాణా చేస్తా ఉన్నారు. అక్కడ ఒడేడు నుంచి ఆ ఇసుక అక్రమ రవాణా చేస్తూ పట్టుబడ్డాయి లారీలు. అదేవిధంగా మన ఖమ్మంపల్లిలో మరి కుప్పలు కుప్పలుగా మరి ఇసుకను పోలీసులు సీజ్ చేసిన పరిస్థితి. నిన్నటికి నిన్న రామగిరి మండలంలో కూడా ఇసుకను సీజ్ చేసిన పరిస్థితి. మంథనిలో అయితే డిగ్రీ కాలేజ్ పక్కనే కుప్పలుగా పోసిరు మంథని నడిబొడ్డున. ఈ రకంగా కాంగ్రెస్ నాయకులు యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణాకు పాల్పడతా ఉంటే అధికారులు మాత్రం కళ్ళు మూసుకుంటా ఉన్నారు. ఏదైనా ఫిర్యాదులు వస్తే తప్ప స్పందించిన పాపాన అవ్వడం లేదుగా. ఇప్పుడు ఇవన్నీ వీళ్ళ కన్ను చెరువుల మీద పడ్డది. ఏదైతే జూలపల్లి చెరువును మన కట్ట పక్కనే ఉండి మొత్తానికి మొత్తం తోడేస్తున్న పరిస్థితి. దాంతో అక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం గమనించవచ్చు. వాళ్ళందరూ కూడా చెరువు వద్దకు వెళ్ళి మన అక్కడ చెరువులో ఎంత తీసిరన్నదాన్ని పరిశీలిస్తా ఉన్నారు. కేవలం 4000 చదరపు మీటర్లకు కట్టేసి క్యూబిక్ మీటర్లకు కట్టి ఈరోజు లక్షలాది క్యూబిక్ మీటర్లు తరలించడానికి సిద్ధమైన. దీని వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. దీని వెనుక మరి ఏదైతే ఈ ప్రాంత నాయకుడు మరి మన కనసన్నల్లో నడుస్తున్నాయి కాబట్టి అధికారులు అటువైపు వెళ్ళడానికి కూడా సాహసించే పరిస్థితి చేయడం లేదు. ఈ రకంగా ఇసుక అక్రమ రవాణా, అదేవిధంగా మట్టి అక్రమ రవాణా, ఎర్రమట్టి అక్రమ రవాణా చేస్తూ ఇక్కడ చూడండి ఎన్ని లారీలు ఉన్నాయి, ఎంత జరుగుతా ఉన్నది. అర్ధరాత్రిలు కూడా రాత్రంతా కూడా నిన్న రోజున తరలించిన పరిస్థితి. మరి ఒకటే రోజునే మరి ఇక్కడ వేలాదిగా క్యూబిక్ మీటర్లు తీసిరు. వాళ్ళు తీసుకున్నది కేవలం 4000 క్యూబిక్ మీటర్లకు పర్మిషన్ మాత్రమే. ఈ రకంగా మంథనిలో మరి ఇసుక mafia, మట్టి mafia అక్రమంగా తరలిస్తా ఉన్నారు. ఈ రకంగా పెట్టరేగిపోతా ఉన్నా కూడా మరి ఏదైతే మంత్రి నియోజకవర్గం కాబట్టి అధికారులందరూ కూడా చేతులు కట్టేసుకొని ఉన్నారు. వాళ్ళు ఏ విషయంగా కనీసం అక్కడికి రావడానికి కూడా సాహసించని పరిస్థితిలో ఉన్నది ఈ రోజు. మరి ఇక్కడ అధికార యంత్రాంగం అనేదంతా కూడా గమనించాలి. దీనికి సంబంధించి మరి అక్కడ కమాన్పూర్ లో బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిర్రు. ఆ అంశాన్ని కూడా ఒకసారి పరిశీలిద్దాం.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ వందల లారీలు, ఇసుక లారీలు, వందల లారీలు ఇవాళ మళ్ళా మా నాయకుడు గవర్నమెంట్ మిగతా మంత్రి దగ్గర డబ్బు, అక్కడ వాహనదారుల డబ్బు, సుతారుల డబ్బు చేసి యథేచ్ఛగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు సామాన్యులకు అందుబాటులో లేకుండా ఎంత చేసినా దోపిడీ ఈ దోపిడీదారులను చేస్తున్న ఈ మంత్రి, ఎమ్మెల్యే, మంత్రి గారు మీరు ఏదైతే దోచుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారా?
ఏదైతే మరి 4000 క్యూబిక్ మీటర్ల గట్టి ఇట్లా మరి వందలాది లారీలు తరలించకపోతా ఉన్నారు, లక్షలాది క్యూబిక్ మీటర్ల మట్టిని దోచుకుంటా ఉన్నారు. మరోవైపు ఈ ప్రాంత వనరులన్నీ దోపిడీకి గురవుతున్నాయి. నేను రాగానే 30వ తేదీ రాగానే ఆ దోపిడీని అంతా ఆపేస్తా అన్నాడు, అదంతా బూటకమే అని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. గతంలో పూర్తి స్థాయిలో పుట్టమదే మరి చెరువులను దోసుకపోతాడు, ఇసుకను దోసుకపోతాడు అని చెప్పి ఆరోపించిన నాయకుడు ఈ రోజు తన అనుచరులతోటి యథేచ్ఛగా పట్టపగలే dopidi చేయడంతో పాటు అర్ధరాత్రిళ్ళు మరి 24 గంటలు చెరువులో మరి ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా పోక్లైన్లు పెట్టి తవ్వుకపోతున్న పరిస్థితి. ఒకవైపు 4000 చదరపు మీటర్లు మాత్రమే, క్యూబిక్ మీటర్లు మాత్రమే పర్మిషన్ తీసుకుని లక్షలాది క్యూబిక్ మీటర్ల మట్టిని తరలిస్తా ఉన్నారు. ఒకవైపు మరి వాళ్ళకు పర్మిషన్ కావాలంటే కూడా నోటి మాట వినే పర్మిషన్లు ఇస్తున్నారు అధికారులందరూ కూడా. మరి ఆయన నోటి మాటనే ఆదేశాలుగా భావిస్తూ వెంట వెంటనే పర్మిషన్లు కూడా మంజూరు చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక్కడ ఏ లారీ, ఇక్కడ నడుస్తున్నటువంటి ఏ లారీ కూడా మరి ట్రాన్స్పోర్ట్ పర్మిట్ లేకుండానే నడుస్తున్నాయి. ఒక్కరి వద్ద కూడా పర్మిట్లు లేవు. మరి పర్మిట్లు ఇచ్చినట్లయితే ఏదైతే మరి 4000 క్యూబిక్ మీటర్లకు అందబడితే 300 పర్మిట్లు కూడా రాని పరిస్థితి. మరి యథేచ్ఛగా వందలాది లారీలు ఒకటే రోజు తరలిపోయినాయి. వీళ్ళని 7 రోజుల పాటు ఉండే ఉంటే మరి ఆ cheruvu పూర్తిగా మరి కనుమరుగయ్యే అవకాశం ఉన్నది. పూర్తి స్థాయిలో ఎందుకు మరి పనికి రాకుండా పోయే అవకాశం ఉన్నదని చెప్పి రైతులందరూ కూడా అక్కడ ఆందోళన చేసిన పరిస్థితి మనం గమనించవచ్చు. మరి స్థానిక ఎమ్మెల్యే మంత్రి sridhar babu ఇప్పటికైనా మరి వాళ్ళు చేస్తున్న ఆగడాలను, లూటీలను అరికడతాడా? లేదంటే మరి 10 సంవత్సరాల నుంచి ఆవురావురమని ఇక్కడ అచ్చోసిన ఆంబోతుల్లాగా ఇటు ఇసుక మీద అదే విధంగా మట్టి మీద పడుతున్న వాళ్ళని కనుక ఆపకపోతే మీరు చెప్పిన తాత ముత్తాతల వనరులు ఏవైతే ఉన్నాయో మీ కాంగ్రెస్ నాయకులే దోచుకుపోతా ఉన్నారు. ఇప్పుడు మీరు గుడ్లప్పగించి చూసుకుంటూనే ఉండండి, పూర్తిగా వనరులన్నీ కూడా అంతమయ్యే ప్రమాదం ఉన్నది. ఇది ఇంతకుముందు ఏ విధంగా అయితే బీఆర్ఎస్ నాయకులకు అంటగట్టిర్రో ఆ పాపాన్ని ఇప్పుడు మీరే మూటగట్టుకునే అవకాశం కూడా ఉన్నది. ఇక నిన్న రోజున చూసినాం ఏవైతే లారీలు మరి ఎన్ని లారీలు బారులు తేరి ఇక్కడ వెళ్ళిపోతా ఉన్నాయి ఇసుక కోసం. ఈ రకంగా మరి manthani నియోజకవర్గం నుంచి ఇసుక ఏ మేరకు dopidi జరుగుతా ఉన్నది, అదే విధంగా ఈరోజు చెరువులలో మట్టి ఏ విధంగా dopidi జరుగుతా ఉన్నది అనేది మరి గమనించాలి. ఇది manthani ప్రజలారా ఆలోచించండి. ఎవరు లూటీలు చేస్తా ఉన్నారు, ఎవరు దోపిడీలు చేస్తా ఉన్నారో గమనించాలి. ఎవరు ఎవరి మీద ఆరోపణలు చేసిర్రు, మేము వచ్చిన తర్వాత ఏం చేస్తామని చెప్పిండ్రు, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఈ వందలాది ఇసుక లారీలు ఏ విధంగా పోతున్నాయో సమాధానం చెప్పాలి. వాళ్ళ అనుచరులందరూ మరి చెరువులను ఈ విధంగా ఎందుకు dopidi చేస్తారో కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి ప్రజలందరూ కూడా వాళ్ళు ఊళ్ళలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నిలదీయాలి. ఇది manthani నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ ఇసుక మట్టి ఏ అక్రమాలకు కాదేది అనర్హం అన్నట్టు ఏది దొరికితే దాన్ని అక్రమంగా మరి mafia గా మారి అక్రమంగా తరలిస్తా ఉన్నారు ప్రజలారా. ఇప్పుడు cheruvu మట్టిలో కూడా పర్మిషన్ల పేరుతోటి యథేచ్ఛగా దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఇదంతా ప్రజలందరూ గమనించాలని TG TV తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది special bulletin. Thank you very much.